హలో
హలో చిన్నాయన, చిన్నాయన హలో చిన్నాయన, చిన్నమ్మ కెట్టుంది బాగుండదా?
హలో
నీకేందో గుండెలో నొప్పి అన్నారంట, చిల్లి పడ్డదన్నారంట, వానలు తిరబాక.
హలో నమస్తే మేడం, నేను మీ చిన్నాయన్ని కాదు మేడం.
ఎవరు? ఓ మా చిన్నాయన గొంతులాగుంటే మాట్లాడినాను. ఎవరయ్యా?
మేడం మేము కోటక్ మహీంద్రా నుంచి మాట్లాడుతున్నాం మేడం.
మహేంద్ర గారిని కొట్టినారా? దేనికి కొట్టినారా? ఎవరు నువ్వా? ఓమే వెంకటరమణ, మహేంద్ర గారిని కొట్టినారట్నా?
మేడం మహేంద్ర మేడం మేడం మహేంద్ర అని కొట్టలేదు మేడం, కోటక్ మహీంద్రా నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఇటు పొగలా ఉంటాడు ఇప్పుడా?
Madam Kotak Mahindra bank madam, bank నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓ బ్యాంకా?
మీ పేరు మేడం?
నెల్లూరు నేర్జ.
ఓహో, మీ ఇంటి పేరు నెల్లూరా మేడం?
కాదు, మా ఊరి పేరు.
మేడం మీకు లోన్ మంజూరైంది మేడం.
మంజులకు లోన్ వచ్చింది. మంజుల లోన్ వచ్చినదంటే పనికా?
మేడం మంజూరా కాదు మేడం, మీకు లోన్ శాంక్షన్ అయింది, మంజూరు అయిందంటే శాంక్షన్ అయిందని చెప్తున్నాను మేడం. మీ నెంబర్ ఇచ్చారు మేడం నాకు.
మరి మంజుల కన్నావే?
మీకు మేడం లక్కీ డిప్లో మీ నెంబర్ వచ్చింది మేడం.
లక్కీ కూడా ఇచ్చినాడు నా నెంబరు.